మాటల గారడితో ఎదుటివారిని మోసం చేసే విషయంలో దేశవ్యాప్తంగా నెంబర్ వన్ కేటుగాడు ఎవరంటే సీఎం జగన్మోహన్ రెడ్డి పేరే ప్రధానంగా వినిపిస్తోంది. ఆయన చెప్పే మాటలన్నీ అబద్ధాలేనని ఇప్పటికే ఏపీ ప్రజలు గ్రహించారు. బీసీలంటే వెనుకబడిన వర్గాలు కాదని, వారే సమాజానికి వెన్నుముక అంటూ జగన్ గత ఐదేళ్లుగా మాయమాటలు చెప్పి వారికే వెన్నుపోటు పొడిచాడు. మళ్లీ ఇప్పుడు అన్ని వర్గాల ప్రజలను మోసం చేసేందుకు సిద్ధం సభలతో ముందుకు వస్తున్నాడు. మొత్తం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశామంటూ గొప్పలు చెప్పి ఆ పదవులను తన అనుచరులకు కట్టబెట్టి రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చేశాడు. అధికారంలోకి రాగానే కార్పొరేషన్లు అంటూ మాయమాటలు చెప్పి బీసీలకు అందుతున్న స్వయం ఉపాధి రుణాలకు తిలోదకాలిచ్చాడు. గత ప్రభుత్వాలు లక్ష నుంచి ఇరవై ఐదు లక్షల వరకు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి స్వయం ఉపాధికి ఊతమిచ్చాయి. టీడీపీ హయాంలో యాదవుల అభివృద్ధికి ప్రత్యేక ఫెడరేషన్ ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక్కొక్కరికి ఐదు లక్షల రుణం అందించింది. అలా ఎనభై కోట్ల రూపాయల వరకు రుణ సహాయం చేసింది. కానీ మోసపూరిత మాటలతో ఓట్ల గ్యాలం వేయడంలో ఆరితేరిన జగన్ నవరత్న పథకాల నిధులను కార్పొరేషన్ ద్వారా అందిస్తూ వాటిని బీసీలకు చేసిన ప్రత్యేక సాయంగా చూపించాడు. గత టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో బీసీల స్వయం ఉపాధి రుణాలకు ఒక వెయ్యి ముప్పై కోట్లు కేటాయిస్తే జగన్ అధికారంలోకి రాగానే ఆ మొత్తాన్ని రద్దు చేశాడు. ఇంతగా మాయ మాటలు చెప్పి మోసాలకు పాల్పడిన జగన్ అధికారంలోకి రాగానే బీసీల అభివృద్ధి మాట అటుంచితే ఆ వర్గాలను పూర్తిగా తొక్కేశాడని విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇంత పెద్ద స్థాయిలో మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి మేమెందుకు ఓటేయాలంటూ బీసీ వర్గాల వారు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో మా బలమేమిటో చూపించి గుణపాఠం చెబుతామని అంటున్నారు.